Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు సింపుల్ రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి. ఈ కరివేపాకు పొడిని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇడ్లీ దోశలు చేసుకున్నప్పుడు చట్నీ చేసుకోలేనప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడిని నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా ఈ కరివేపాకు పొడిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు గుండు మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత పావు కప్పు ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తినే స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని, మనం ఎంతైతే కరివేపాకు తీసుకున్నామో దాన్ని బట్టి కూడా ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 20 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని వేయించుకుంటున్నాను. అలాగే 10-12 వెల్లుల్లి రేకలు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పోపులను మధ్య మధ్యలో వేసుకొని వేయించుకోవడం వల్ల మాడకుండా ఈవెన్గా వేగుతాయి. ఇవన్నీ పూర్తిగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద సైజు కప్పుతో 2 కప్పులు కరివేపాకు తీసుకున్నాను. అది క్రిస్పీగా అయ్యేంతటి వరకు వేయించుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత అటు ఇటు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలా వదిలేస్తే మాడిపోతుంది. మాడిపోకుండా అటు ఇటు కలుపుతూ వేయించుకుంటే ఈవెన్గా వేగుతుంది. ఇలా క్రిస్పీగా అయ్యేంతటి వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మరొక పక్క ముందుగా వేయించి పెట్టుకున్న పోపు దినుసులను మిక్సీ జార్లో వేసుకోవాలి. మరొక పక్క వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా చల్లారిపోతే కొంచెం కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత రుచికి తగినంత సాల్టు, పావు స్పూన్ పసుపు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మిగిలిన కరివేపాకు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు అంతా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే 2 to 3 months పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదా సింపుల్గా కరివేపాకు పొడిని ఎలా తయారు చేసుకున్నామో. అలాగే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ Subscribe చేసుకోండి.